హాయ్ హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉందో. పైనుంచి చూస్తున్నాను, ఎత్తు ప్రదేశం నుంచి చూస్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కానీ చూడండి, పల్లెటూరులో పక్షుల అరుపులు కానీ, ఇలా పక్షులు అరుస్తూ ఎంత బాగుంటుందో చూడండి. ఒక పక్షి అలా ఎగురుకుంటూ వెళ్తుంది చూడండి. పక్షులు కానీ చెట్లు కానీ, వేప చెట్లు, వేపకాయలు వచ్చాయి, సీజన్ వచ్చేసింది. కోళ్ళకు ప్రమాదం. పశువులు గొర్రెలు మేపుకునే వాళ్ళు కానీ, బర్రెలు కాసుకునే వాళ్ళు కానీ, ఇలా చాలామంది ఈ భూమి భూమండలం మీద ఎంతోమంది జీవరాశులు మనుగడను కొనసాగిస్తూ ఉన్నారు. చూశారుగా ఈ అందమైన లోకంలో మనిషిగా పుట్టడం ఎంత అదృష్టమో. పొలాల్లో గింజలు చల్లేవాళ్ళు అదిగో గింజలు చల్లుతున్నారు, ఏయో గింజలు చల్లుతున్నారు. అక్కడ జామాయిల మొక్కలు ఎత్తుకెళ్ళడానికి లారీ వచ్చింది. చూడండి కొంగలు ఎలా తిరుగుతున్నాయో చూడండి. కోళ్ళు కోళ్ళు అలా వచ్చున్నాయి. కోళ్ళు ఒక మనిషి తోలుతున్నాడు వాళ్ళ పొలంలోకి వచ్చాయని. చూడండి పక్షులు అలా ఎగురుకుంటూ ఎంత అందంగా ఉందో ఈ లోకం. చూడండి ఇలా పచ్చగా ఉన్న పొలాన్ని ఎలా చేసేస్తారో, అలా దున్నేసి గింజలు వేసేసి మనకి అంటే మనకి ప్రతి ఒక్కరికి భోజనం అందించడానికి గింజలు పండిస్తూ ఉంటారు. అదిగో నేల అనేది మొత్తం ఎర్రగా చేసేసి గింజలు అనేది చల్లుతూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.